మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
ఏ మిస్టర్,
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
భయపడు, నీ ఎస్టేట్లో వాటా అడగటానికి మాత్రం కాదు.
కోరినా అది నీకు దక్కేది కాదు.
అందని దానికోసం అరులు చాచటం, అందిన దాన్ని జార విరుచుకోవటం మనకు అలవాట్లేదు మిస్టర్. నీ ఇంట్లో నీ మీద చేయి చేసుకోవటం నాకు ఇష్టం లేదు. ఇదెవరిది?
ఇదెప్పుడు కొట్టేశావు?
అవసరమైతే ఈ చేతులు మనుషుల బొంకెలు విరగొడతాయి కానీ జేబులు కొట్టవు మిస్టర్. తమరు దెబ్బతిని దొర్లినప్పుడు తమతో పాటు తమ పర్సు కూడా దొర్లింది.
బుద్ధిమంతుల్లా నా పర్సు నాకు ఇవ్వడానికి వచ్చానంటావు. ఇది నేను నమ్మాలి?
నువ్వు నమ్ము నమ్మకపో నాకు అనవసరం. నాకు కావాల్సింది ఒక్కటే.
ఏమిటది?
ఈ ఫోటో ఎవరిది?
ఈ ఫోటోకు నీకు ఏమిటి సంబంధం?
చెట్టుకి కాయకి ఉన్న సంబంధం. ఆమె నా తల్లి. అమ్మా, అమ్మా, వీడు ఎవరో తెలుసమ్మా?
ఏమిటి బాబు? ఎవరు బాబు?
వీడు
ఎవరు?
లక్ష్మి, లక్ష్మి, వీడు ఎవరో తెలుసా లక్ష్మి?
ఎవరండి? ఎవరండి అతను?
వీడు నేను మీ అన్న,
నేను మీ అన్నయ్య స్నేహితుణ్ణి.
మీరు మా అన్నయ్య స్నేహితులా? ఇప్పుడు మా అన్నయ్య అశోక్ ఎక్కడ ఉన్నాడు? ఎక్కడ ఉన్నాడు?
చచ్చాడు. వాడి తల్లి చనిపోయినప్పుడే వాడు చచ్చిపోయాడు.
అమ్మ అన్నయ్య ఇద్దరూ చనిపోయారా? ఆ అన్నయ్య కూడా నాకు లేడా? ఏదో ఒక రోజున అన్నయ్య కనిపిస్తాడు, తమ్ముడు అంటూ ఆప్యాయంగా కౌగిలించుకుంటాడు. ఇన్నాళ్ళు ఏం చేశానో, ఎలా బ్రతికాను, ఆ కష్ట సుఖాలన్నీ అన్నయ్యతో ఒక్కసారి చెప్పుకుందాం అనుకున్నాను. నేను దురదృష్టవంతుని సార్, చాలా దురదృష్టవంతుని.
నువ్వేడిస్తే ఓదార్చే అవసరం ఇక్కడెవరికీ లేదు.
అవసరం ఉన్నా లేకపోయినా నన్ను ఓదార్చే అవకాశం మాత్రం మీ చేతుల్లో ఉంది.
ఏమిటది?
మా అమ్మ ఫోటో. ఇక నాకేం మిగిలింది? ఆ ఫోటోలో మా అమ్మను చూసుకుంటూ నా కష్ట సుఖాలు చెప్పుకుంటాను. ఆ ఫోటో నాకివ్వండి.
నో, నేనివ్వను. ఈ ఫోటో నాతో ఉండాల్సిందే. ఈ ఫోటో నా స్నేహితుడి తల్లిది. ఆమె నన్ను సొంత కొడుకులా చూసుకునేది. ఆమె జ్ఞాపకానికి నాకు మిగిలింది ఇదే.
ఈ ఫోటో నా కన్న తల్లి ఫోటో సార్. నీ కన్న తల్లి అయితే
నాకు తల్లి లాంటిది. ఈ ఫోటో ఇవ్వను, వెళ్ళిపో.
Thank you sir. Purse పారేసుకుని ఒక్కసారి నా కన్న తల్లి ఫోటో కళ్ళారా చూసుకునే అవకాశం కల్పించారు. Thank you, thank you very much.
బాబు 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 బాబు, ఎందుకు బాబు అంత కుమిలిపోతున్నావు?
అమ్మా, అమ్మా, వాడు నా స్నేహితుడి తమ్ముడమ్మా. వాడిని చూడగానే నా స్నేహితుడు గుర్తుకొచ్చాడు.
పాపం ఆ అబ్బాయి వాళ్ళమ్మ ఫోటో ఇమ్మనమని అంత ప్రాధేయపడితే ఎందుకు బాబు ఇవ్వలేదు?
అమ్మా,
చూసావా మీ అమ్మ మీద నీకెంత అభిమానం ఉందో, అతనికి వాళ్ళమ్మ మీద అంత అభిమానం ఉంటుంది. ఆ తల్లి ఫోటో కొడుకు స్నేహితుడి దగ్గర ఉండడం కన్నా కొడుకు దగ్గర ఉండడమే మంచిది.
అవునమ్మా, వాడే కొడుకు, నేను నేను వాళ్ళన్న స్నేహితుడిని. ఈ ఫోటో వాడి దగ్గర ఉండాల్సిందే. ఇచ్చేస్తానమ్మా, ఈ ఫోటో వాడికే ఇచ్చేస్తానమ్మా. మిస్టర్, ఇదిగో మీ అమ్మ ఫోటో. అయితే ఒక కండిషన్.
ఒకటేమిటి సార్, 100 కండిషన్లు చెప్పండి, వినటానికి నేను సిద్ధంగా ఉన్నాను. మా అమ్మ ఫోటో నాకు ఇవ్వండి.
ఈ క్షణం నుంచి నా చెల్లెలు జ్యోతితో నువ్వు మాట్లాడకూడదు,
అలాగే సార్,
చూడను కూడదు.
అలాగే.
మాట ఇవ్వు.
చూశావా అమ్మా, ఆ పెద్ద మనిషి ఏం చేశాడు? నీ ఫోటో కోసం నా ప్రేమనే త్యాగం చేయమంటున్నాడు. పర్వాలేదమ్మా, నా కష్ట సుఖాలు నీతో చెప్పుకునే అవకాశం లభించింది, అంతే చాలు.
ఏం బాబు జంట కొండ కొట్టుకొచ్చావు?
కొట్టుకురావడం ఒక్కో దానికి 15 రూపాయలు ఇచ్చి కొనడానికి ముచ్చెమటలు పట్టినాయి.
ఏంటి నువ్వా?
నేనే.
10 పైసలు కనిపిస్తే పందిలాగా నోరు తెరిచే నువ్వు 20 రూపాయలు ఖర్చు పెట్టి కోడి పెట్టలు కొనుక్కొచ్చావా? ఎవడన్నా నమ్ముతాడా? ఎక్కడో కొట్టుకొచ్చుంటాడు.
ఒరే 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 ఒరే, ఇదిగో మర్యాదగా మాట్లాడు. దొంగతనం అనేది మా ఇంట వంట లేదు. 7 తరాల నుంచి మానేశాం.
ఎప్పటి నుంచి?
7 తరాలు.
నిన్న
ఎవరండి లోపల?
చిట్టి ఎవరో చూడు. కోడి మావా, ఎక్కడికి వెళ్ళినా ఈ జనంతో చచ్చిపోతున్నావు అనుకో. ఇక్కడ రండి, అక్కడ రండి, ఇక్కడ కట్ చేయండి, అక్కడ కట్ చేయండి.
కటింగ్లేంట్రా?
Ribbon cutting.
ఓహో అబ్బా,
రమ్మని చెప్పాను. ఇక్కడ పోలీసులకు కూడా మన ఎవరం తెలిసిపోయిందో ఏమో.
మన కోళ్ళ దొంగతనం ఈ పోలీసులకు తెలిసిందో ఏమో.
ఇద్దరం కలిసి పోదాం. ఎందుకు మావా అట్లా ఉండిపోతున్నా?
ఎవరు?
ఏరా ఇక్కడికి వచ్చి ఇన్ని రోజులైనా స్టేషన్కి వచ్చి సంతకం చేయలేదే?
సంతకమా?
ఏం లేదు మావా, డిఎస్జి మనకు కావాల్సిన ఫ్రెండ్. నేను వెళ్ళి సంతకం పెడతాను కానీ అతను ప్రమోషన్ కాదు. వెళ్ళి పాపం
అంతా బూటకం. జంట నగరాల్లో ఎక్కడ దొంగతనం జరిగినా ముందు అరెస్ట్ చేసేది వీణే.
వెళ్ళి సైన్ చేస్తా.
ఊరుకో అమ్మా, ఊరుకో ఊరుకో. వీడేమో పెద్ద ఉద్యోగిని ఆ డైరీ కాషన్ చెప్తున్నాడు, పోలీసులేమో పెద్ద దొంగ అని చెప్తున్నారు. ఈ రోజుల్లో ఎవరు దొర ఎవరు దొంగ చెప్పలేకుండా పోతున్నారు. ఏ నన్నే దొంగ అని చెప్తున్నా ఏంటి?
మారిపోయావా?
నేను ఇక్కడ ఉన్నట్టు నీకెలా తెలిసింది?
మనసుంటే మార్గమే లేదా? మీ స్నేహితుడు పాపన్న మా మేనేజర్కి మేనల్లుడు తెలుసా? అది సరే గాని కలుసుకుంటానని ప్రామిస్ చేసి ఎందుకు రాలేదు?
నిన్ను కలుసుకోవటం కంటే అవసరమైన పని ఉంది కనుక
ఆహా, అంటే నన్ను కలుసుకోవడం అనవసరమా?
అని నేను అనలేదు,
మరి ఇంకెవరన్నారంట?
ఎవ్వరూ అనలేదు, నా మనసుకే అనిపించింది. నేను ఇక్కడికి వచ్చింది నీతో కబుర్లు చెబుతూ కూర్చోటానికి కాదు, ఆ పగ సాధించటానికి.
పగ? ఎవరో హంతకుని పట్టుకోవడానికి నువ్వే పగపట్టాలా? పోలీసులు లేరా?
ఆ హంతకుడు ఎవరో కాదు, నా తండ్రిని చెల్లెల్ని దారుణంగా హింసించి ప్రాణాలు తీసిన దుర్మార్గుడు. వాణ్ణి నేనే పట్టుకోవాలి, ముక్కలు ముక్కల కింద నరికి చిత్రవత్ చేయాలి. అప్పుడు కానీ నాకు నిద్ర పట్టదు. ప్రేమ పెళ్లి అనే మాట అంతవరకు ఎత్తదు. నీకు ఓర్పుంటే ఓపిక పట్టు.
జ్యోతి, జ్యోతి, ఎక్కడికెళ్ళా? నీకోసం నేను ఫోన్ చేయకుండా కూర్చున్నాను.
నాకు ఆకలి లేదు వదినా, నువ్వు భోంచేయి.
నీకెందుకు ఆకలి కావటం లేదో నాకు తెలుసు, కానీ రామా
వద్దు వదినా,
చూడు, తోడు కోసం మనసు పడే వయసులో జోడు దొరకకపోయినా దొరికిన జోడు దూరం అయినా అలాగే ఉంటుందిలే మరి.
దూరం ఏం కాలేదు, మనిషి దగ్గరలోనే ఉన్నాడు. కానీ
ఓహో, జోడు కుదిరిందనమాట. చెప్పవే మరి. ఇంకే, మీ అన్నయ్యతో చెప్పి ముహూర్తం పెట్టించేద్దాం.
ఆహా, ఆయనకేదో ఘనకార్యం ఉందట, అది సాధించేదాకా పెళ్లి సంగతి ఎత్తకూడదట.
అందుకని నువ్వు ఉపవాసం ఉంటావా? జ్యోతి, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడే ఎదుర్కొనే ధైర్యం కావాలి. ఆ ధైర్యమే లేకపోతే నేను ఇంటి కోడల్నే కాగలిగేదాన్ని కాదు తెలుసా? రారా, ఫోన్ చేసి పడుకొని తీరిగ్గా ఆలోచించుకోవచ్చు. పదా. ఏమండి, ఏమండి, ఏమిటండి ఎందుకలా ఉన్నారు?
అబ్బే ఏం లేదు, నువ్వు పడుకో.
చూడండి, మీరు ఇలా దిగులుగా కూర్చుంటే నాకు మనశ్శాంతి ఎలా ఉంటుంది? మీ బాధ ఏమిటో చెప్పండి.
ఇది మరొకరికి చెప్పేది కాదు లక్ష్మి.
మీరు నాకు చెప్పాల్సిందే, నేను మీ భార్యనండి, మీలో సహభాగాన్ని, మీ మనసులో మనసుగా, హృదయంలో హృదయంగా మీ కష్ట సుఖాలు నాతో పంచుకోవాలి.
ఏం పంచుకుంటావు?
చిన్నప్పుడెప్పుడో విడిపోయిన తమ్ముడు కనిపిస్తే నా తమ్ముడు అని చెప్పుకోలేని పరిస్థితి.
చెల్లెలు ఎవరినో ప్రేమిస్తే ఆ ప్రేమకు ఆటంకం కలిగించే కర్మ.
ఈ ఆవేదన నువ్వేం పంచుకోగలవు?
ఈ అగ్నిపర్వతాన్ని ఎలా భరించగలవు?
మీ మాటలు నాకు అర్థం కావట్లేదు. తమ్ముడేమిటి? జ్యోతి ప్రేమించింది ఎవరిని?
జ్యోతి ప్రేమించింది వేరెవరినో కాదు లక్ష్మి, స్వయాన నా తమ్ముణ్ణి.
తమ్ముడా?
అవును, ఆ రోజు నా స్నేహితుడి తమ్ముడని చెప్పానే, వాడు నా స్నేహితుడి తమ్ముడు కాదు, నా సొంత తమ్ముడు. లక్ష్మి, కిషోర్ నా తోడబుట్టినవాడు.
అంటే మీరు శాంతమ్మ కన్న కొడుకు కాదనమాట?
కాదు, చిన్నప్పుడు కిషోర్ చేసిన దొంగతనం మూలంగా ఆమె కన్న కొడుకు రంగారావు ఉరిపోసుకుని చచ్చిపోయాడు.
మీ తమ్ముడు దొంగ?
ఎస్, అందుకే వాడు జ్యోతిని ప్రేమించడానికి వీల్లేదని చెప్పాను. లక్ష్మి, నువ్వు చెప్పు లక్ష్మి, ఎవడి మూలంగా ఈ అమ్మా చెల్లెలు దిక్కులేని వాళ్ళైపోయారు? ఎవరు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా నేను ఇంత కష్టపడి ఈ కుటుంబాన్ని ఈ స్థితికి తీసుకొచ్చాను. ఆ కుటుంబంలోకి మళ్ళీ ఆ దొంగనే ప్రవేశపెట్టమంటావా? తమ్ముడు దొరికాడని ఆ తల్లి కొడుకు లేకుండా చేయనా? మళ్ళీ ఆమె బ్రతుకుని శూన్యం చేయనా? వద్దు లక్ష్మి, వద్దు. లక్ష్మి, నువ్వు నాకు ఒక వాగ్దానం చేయాలి.
ఏమిటి చెప్పండి?
ఎట్టి పరిస్థితిలో నువ్వు ఎవరికీ రహస్యం చెప్పకూడదు.
నేను మీ భార్యనండి.
మిస్టర్, నా ఎస్టేట్ లో నాకు తెలియకుండా నా మనుషులు కొట్టే అధికారం నీకెవరిచ్చారు?
వాడు నీ మనిషా?
అఫ్ కోర్స్, ఈ ఎస్టేట్ లో ఉండే వాళ్ళంతా నా మనుషులే.
వాడు నీ మనిషి అయితే వాడు ఉండడు, నువ్వు ఉండవు.
What?
Yes, వాడు నా కుటుంబాన్ని సర్వనాశనం చేసిన హంతకుడు. చేతికి చిక్కిన వాడిని తప్పించావు. మళ్ళీ వాడు నాకు దొరికాడా సరే సరే, లేకపోతే నీ అంత చూస్తాను.
Keep it up.
చావు తప్పించిన బయటపడ్డాను గంగన్న.
నీ చావు సంగతి ఏంటో గాని నాకు మాత్రం బెంగగా ఉంది. ఉన్నారు వేదాలు గుండ్లు కొట్టుకొని బాగా తింటారు, ఫారెన్ విస్కీ కావాలంట. ఒక్కడు కూడా లక్ష్మి తీసుకురారు.
ఎలా తీసుకొచ్చేది? ఆ అమ్మాయి ఏమో బయటికి రాదు, మేము అక్కడికి వెళ్తానేమో తల్లి పంపిస్తాం. అందరి కష్టాలు తీర్చడానికి ఒక అతను వచ్చాడు.
ఎవరతను?
భయపడకు, అతను ఎక్కడెక్కడో ఉన్నాడని విన్నాను. నాతో చూపిస్తా.
ఏమి గుడారం, మిలిటరీ గుడారంలో ఉందే.
చూసావా?
అబ్బా అబ్బా, ఏమి జనం!
ఇదే భయంకరుండే మకం. చూడు ఎంతమంది బలగము.
అయితే లక్ష్మి నాకు దక్కుతుందంటావా?
ఇంకా అనుమానం ఎందుకు గురు? ఆ భయంకర పేరు చెప్తే ఇక్కడున్న కొండరాళ్ళన్నీ కూడా పగిలిపోవలసిందే.
What my son?
మరి మరి
Come on.
నాతో వచ్చిన ముగ్గురిని పోలీసులు చంపేశారు బాస్.
మరి నువ్వేం చేసావు?
పారిపోవచ్చేసారు boss.
Good, very good, best.
భయంకర్జీ.
అరే కోన్ రే?
నేను బాస్.
You best దాకా ఇన్ని రోజులు ఎక్కడికి పోయావు?
ఎక్కడ తిరిగినా నీ దగ్గరికి రావాల్సిందేగా బాస్.
Who is this?
చూసావా ఎవరని అడుగుతున్నాడు.
ఏమంటున్నారు?
మా స్నేహితుడు గంగన్న.
నమస్కారం సార్.
ఎందుకు వచ్చారు?
మా స్నేహితుడికి ఒక అవమానం జరిగింది, అది చెప్పుకోవడానికి వచ్చాడు.
ఏమిటి అవమానం?
జ్యోతి ఎస్టేట్ ప్రొపరేటర్ రంగబాబు నేను చేసుకోబోయే అమ్మాయిని వాడు చేసుకున్నాడు.
అయితే నువ్వేం చేసావు?
తన్నుతున్నాడు.
నేనొక్కనేనా? మా వాళ్ళంతా బాగా తిన్నారు తన్నులు.
అంత పెద్ద మీసం పెంచి
మీసం ఉంది, రోషం ఉంది, కానీ వాడి ముందు మన వేషాలు ఏమాత్రం సాగవు. ఎందుకంటే వాడు తంతాడు.
వాడేం పెద్ద పుల, నాది దెబ్బ.
వాడు పులైతే మీరు సింహం. అలాంటి వాళ్ళు 100 మంది వచ్చినా వాళ్ళు మీ ముందు పిల్లులైపోవాల్సిందే.
శభాష్ బేట. అరే సోము,
సోము,
జ్యోతి ఎస్టేట్ మాలు దాని యజమాని వాడు ఇక్కడ ఉండవాలి.
తెలుసు. తెలుసు. Okay boss.
ఏయ్, రంగబాబు ఎక్కడా?
ఎందుకు?
నీకది అనవసరం. రంగబాబు ఎక్కడా?
నాకు తెలీదు.
రాయ్, తెలీదు? వీడిని కట్టిపోయండి. రాయ్, మీరు వెళ్ళి కిరసనాల డబ్బాలు తీసండి, ఈ ఎస్టేట్ మొత్తం తగలబెట్టేద్దాం. రాయ్, కిరసనాల పోసి తగలబెట్టండి. త్వరగానే ఉండి, కానివ్వండి.
Thank you, thank you gentleman.
Thanks అనవసరం. కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవటం నాకు అలవాటు.
ఏమైనా నన్ను కాపాడావు, నీ మేలు నా జన్మలో మర్చిపోను.
ఆ మాట ఎవరైనా విశ్వాసం ఉన్న వాళ్ళంటే చాలా అందంగా ఉంటుంది.
అంటే నేను విశ్వాసం లేనివాడినా?
ఒక చేత్తో తల్లి ఫోటో ఇచ్చినట్టే ఇచ్చి మరో చేత్తో ప్రేమించే హక్కును లాక్కున్నాం. అనురాగాలకు అనుబంధాలకు వ్యాపారపు అగ్రిమెంట్ చేశాం. విశ్వాసం ఉందో లేదో నేను చెప్పడం ఎందుకు?
అది రెండు కొడుకులు. మరి మీరు? నేను అప్పుడే చెప్పానుగా వాడు తంతాడని. అరే బేటా, ఈ భయంకరికి భయం చెప్తావు? Take care. మళ్ళీ ఇదే మాట చెప్తే సఫా. రాకా
బాస్.
ఆ రెండో కొడుకు ఎక్కడుండేది తెలుసా?
తెలుసు.
అయితే ఇక్కడుండాలి.
ఏం పిల్ల, ఎప్పుడు వచ్చావు ఊరి నుంచి?
నిన్నే వచ్చాను. ఎలా ఉంది నీ సంగీతం?
బ్రహ్మాండంగా పలుకుతుంది. నేర్చుకుంటా?
ఏ నేర్పేంత ఓపికందా?
నువ్వు అంటే ఓపిక ఉంది, తీరిక ఉంది.
అయితే సరే.
రాత్రికి వస్తాను, బాగా నేర్పుతాను.
<laughs>